Welcome to R K Telugu T V.
Kurnool జిల్లా ఎమ్మిగనూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఫీజు పోరు పోస్టర్ను వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టారేణుక ఆదేశాల మేరకు బుట్టా ఫౌండేషన్ అధినేత బుట్టా శివ నీలకంఠ గారు మీడియా సమావేశంలో విడుదల చేశారు. కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్, నియోజకవర్గ యూత్ అధ్యక్షులు డి నజీర్ అహ్మద్, ఎంకే శివప్రసాద్, మల్లికార్జున రెడ్డి, యూకే రాజశేఖర్, కదిరికోట సునీల్ కుమార్, శివారెడ్డి గౌడ్, వెంకటేశ్వర్ రెడ్డి, గడ్డం నారాయణ రెడ్డి, విరూపాక్షరెడ్డి, బలరాం, సుధాకర్, సోమేష్, చంద్ర, సయ్యద్ ఫయాజ్, గొరవ మభాష, యూసూఫ్, సయ్యద్ చాంద్, బజారి రెడ్డి, ప్రభాకర్, పమయ్య, నరసింహులు, బజారి వీరేష్, విజయ్ కుమార్, హనీఫ్ మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు అండ్ పార్టీ కార్యకర్తలకి, పెద్దలకి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనము ఈ గవర్నమెంట్ వలన మనకు మూడు వేల తొమ్మిది వందల కోట్లు రిలీజ్ చేయకపోవడం వల్ల కాలేజీలు సర్టిఫికేట్ ఇవ్వట్లేదు. సర్టిఫికేట్లు ఇవ్వకపోతే పిల్లలు స్కూల్స్ మా కాలేజీలు మానేస్తున్నారు. మానేయడం వల్ల ఏమవుతుంది? ఎడ్యుకేషన్కు దూరం అవుతున్నారు. అందుకని చెప్పేసి మేము ఫిబ్రవరి ఐదో తేదీన కలెక్టర్ దగ్గర పోయేసి మేము అందరికీ రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. అందరూ మీరందరూ మాకు సహకరించాలని చెప్తున్నాము.
జనాలకి అందరికీ అందుబాటులో ఉండాలా అనే ఒక మంచి ఆలోచనతో మా అందరినీ తీసుకెళ్ళినారు. ఈరోజు దురాదృష్టవశం అన్నీ వచ్చి కమర్షియలైజేషన్ అయిపోతున్నాయి. అంటే వైద్యం కానీ విద్య కానీ అన్నీ వచ్చి దాన్ని ఒక బిజినెస్గా చూస్తున్నారు. ఈ బిజినెస్గా చూస్తూ మన భవిష్యత్తులో ఈ రోజున్న యూత్ రేపు పొద్దునకి మనకి పిల్లర్స్ అనేది కాన్సెప్ట్ని మర్చిపోయి అందరినీ వచ్చి ఒక అంధకారంలో దొబ్బే ప్రయత్నం జరుగుతుంది. కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ వేరే వేరే విధంగా వచ్చి వాళ్ళు ఏమవుతున్నారంటే అందరినీ వచ్చి బిజినెస్గా చూస్తూ పిల్లల భవిష్యత్తుని పాడు చేస్తున్నారు. అదే లెక్కలో మన వై వైద్యం కూడా కూడా వచ్చి అట్లే జరుగుతూ ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి పంతొమ్మిది మెడికల్ కాలేజీలు ఓపెన్ చేస్తే దాంట్లో వచ్చి తొమ్మిది మెడికల్ కాలేజీలు ఫంక్షన్లో మేము తీసుకొస్తే, మా ప్రభుత్వం తీసుకొస్తే, ఇంకా మిగతావన్నీ వచ్చి పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కిందట అందరినీ ప్రైవేటైజేషన్ చేయడం. అంటే సా సాధుగా ఉన్న ఒక మనిషి ఎవరికి కూడా వచ్చి బతక బతకకూడదు అనే ఒక ఉద్దేశంతో ఈ ప్రభుత్వం తీసుకెళ్తున్న ఇదే ఇమేజ్ ఇస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం ఉంది?
అనేది ఖండిస్తున్నాం. దాంతో దాని పరంగా వచ్చి వైద్యాన్ని, విద్యని కూడా వచ్చి దీన్ని కమర్షియలైజేషన్ చేయడం అనేది మన రాష్ట్రకి పట్టిన ఒక దురదృ దౌర్భాగ్యం అనేది ఈ ఈ వేదిక ముఖంగా నేను చెప్తున్నా.